ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక అనేటువంటి పేరుతో మాకొద్దు, మాకొద్దు. ఉపాధ్యాయ సంఘాల ఐక్యత, ఉపాధ్యాయ సంఘాల ఐక్యత. అందరూ కూర్చొని ఫోటో దిగాలి. మన సంఖ్యాబలం తెలియాలంటే, విజువల్స్ వాళ్ళకి రావాలంటే మనం కూర్చోవాలి.
సార్, DEO office లోపల ఉన్న వాళ్ళు మన టీచర్లు అందరూ రావాల్సింది కోరుతున్నాము. రవిశంకర్, రవి, అందరూ రమ్మని ఇక్కడ లోపలికి. రవి సార్, సార్, అందరూ రాండి సార్. మీడియా అయిపోతుంది, మొత్తం గ్రూప్ ఫోటో తీస్తారు. అందరూ రండి సార్, అందరూ కూర్చోద్దాం, కూర్చో.
ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక అనేటువంటి పేరుతో ఏ ఒక్కరూ లేకుండా ఈ ధర్నా కార్యక్రమంలో క్రమశిక్షణతో పాటించాల్సిందిగా కోరుతున్నాం సార్. దయవుంచి సార్, ఆ వైపు ఉన్నటువంటి వారందరూ కూడా ఇలా షామియానా కిందికి రావాల్సిందిగా కోరుతున్నాం సార్.
జిల్లాలో ఉన్న
ఏ ఒక్కరూ లేకుండా ఈ ధర్నా కార్యక్రమంలో క్రమశిక్షణతో పాటించాల్సిందిగా కోరుతున్నాం సార్. దయవుంచి సార్, ఆ వైపు ఉన్నటువంటి వారందరూ కూడా ఇలా షామియానా కిందికి రావాల్సిందిగా కోరుతున్నాం సార్.
పాఠశాలకు సందర్శనకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల పట్ల అమానుషంగా, అసభ్యంగా పదజాలంతో ఉపయోగిస్తూ మానసికంగా వేదనకు గురి చేస్తూ ఉన్నారు. ఆమె యొక్క మానసిక స్థితి సరిగా లేకపోవడం అని మాకందరికీ డౌట్ వస్తుంది. అక్కడ ఉపాధ్యాయులను గౌరవించాల్సిన కడప జిల్లా DO గారు వాళ్ళ అగౌరవపరచడం ఏ విధంగా సమంజసమని ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాము. ఈమె ఎన్నోసార్లు ఎక్కడ విజిట్ వెళ్ళినప్పుడు గుడ్లు ఒక అట్ట ఎక్కువ ఉంటే ఎందుకు ఉన్నాయంటుంది, దూరంగా నిలబడితే దగ్గరికి రా అంటే నాకేమన్నా వ్యాధి ఉంది అంటుంది, దగ్గరికి వస్తే దూరంగా పో అంటుంది, కూర్చో మేడం అంటే నాకేమైనా నిలబడుకోలేనంటుంది, ఏ ఆ నల్లవాని రమ్మనని ఉపాధ్యాయుని కలర్లు పెట్టి అవమానం చేస్తుంది. ఒక ఉపాధ్యాయురాలు, ప్రధాన ఉపాధ్యాయురాలు విజిట్ వెళ్ళినప్పుడు ఆమెకు ఏదైనా ఏమైనా మిస్టేక్స్ ఉంటే సరి చేయాల్సిన DO madam గారు "తూ" అని ఎంగిలి మూసి రావడం ఏ విధంగా మంచి పని ఆమె చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా విజిట్ వెళ్ళినప్పుడు ఒక పీడీ గారిని బాట్కో అని తిట్టింది. అన్పార్లమెంట్ లాంగ్వేజ్ ఉపయోగిస్తూ ఉపాధ్యాయుల యొక్క ఆత్మగౌరవాన్ని కించపరుస్తూ ఉన్నటువంటి ఈ DO గారు మాకొద్దని కడప జిల్లాలో ఉన్నటువంటి 27 ఉపాధ్యాయ సంఘాలన్నీ కలిసి ఒక ఐక్యవేదిక ఏర్పడి నినాదం చేసి ధర్నా చేస్తున్నాము. ప్రభుత్వం తక్షణమే ప్రతిస్పందించి ఈ DEOను ట్రాన్స్ఫర్ చేయాలి. ఆమె ట్రాన్స్ఫర్ చేసిన దాకా ఈ ఉద్యమం ఆగదని ప్రార్థిస్తున్నాము. డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని ట్రాన్స్ఫర్ చేయమని. రామాంజనేయులు, ఐక్య ఉపాధ్యాయ సంఘం నాయకులు, కడప జిల్లా.
జిల్లా DO కార్యాలయం ముందు నేడు జిల్లాలోని 27 సంఘాలు ఏకమయ్యి ఐక్య వేదికగా ఏర్పడి ఈరోజు DEO కార్యాలయం ముందు చేసినటువంటి ధర్నాకు కారణం ఏంటంటే, ముఖ్య కారణము వైఎస్ఆర్ కడప జిల్లా DO గారంటే శ్రీమతి యు మీనాక్షి గారు.
ఈ మేడం గారి నిరంకుశ వైఖరి, ఆమె ఉపాధ్యాయుల పట్ల, ప్రధాన ఉపాధ్యాయుల పట్ల, ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పట్ల ఆమె వ్యవహరిస్తున్న తీరుపై వ్యతిరేకంగా ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లాలోని 27 సంఘాలు ఐక్య వేదికగా ఏర్పడేసి ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతోంది. ఈ ధర్నాలో విపరీతంగా మహిళలు, ఉపాధ్యాయులందరూ పాల్గొని ఆ మేడంను ట్రాన్స్ఫర్ చేసేంత వరకు కూడా మేము ఉద్యమాన్ని విరమించమని తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా నా పేరు ప్రవీణ్ కిరణ్ పీడి. వ్యాయామ ఉపాధ్యాయులను ప్రత్యేకంగా ప్రధాన పాఠశాలలు విజిట్ చేసినప్పుడు వ్యాయామ ఉపాధ్యాయులను మీరు లోయర్ టీ షర్ట్ ఎందుకు వేసుకొని వస్తున్నారని చెప్పనేసి, షూ మీరు వేసుకొని వస్తారా పిల్లలకి ఏరని చెప్పనేసి విపరీతంగా ఒక వ్యాయామ ఉపాధ్యాయుడు క్రీడలు ఆడించాలంటే టీ షర్టు లోయర్తో వేసుకున్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయుడే క్రీడలను ఆడించగలడు. అలాగే క్యాలస్థెనిక్స్ అలాగే మాస్టర్లు కూడా చేయించగలడు. అలాంటి వ్యాయామ ఉపాధ్యాయుని స్కూల్లో డిసిప్లైన్ నిర్వహించే వ్యాయామ ఉపాధ్యాయుని పట్టుకునేసి నానాగా దుర్భాషలు ఆడుతూ బాడుకోవని మాట్లాడుతూ మమ్మల్ని ఎంతో వేదనకు గురి చేస్తుంది. అలాగే వ్యాయామ ఉపాధ్యాయ పట్ల సరైన అవగాహన లేక జిల్లా టీములు వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి నిరుపేద విద్యార్థులు మన జిల్లా పరిషత్ హై స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులు ఇతర జిల్లాలకు ఈ జిల్లా జట్టు తరఫున సెలెక్ట్ అయ్యి వెళ్ళినప్పుడు వ్యాయామ ఉపాధ్యాయులను డెప్యుటేషన్ ఇవ్వమని అడిగినప్పుడు మీ వ్యాయామ ఉపాధ్యాయులు ఎంజాయ్ చేస్తున్నారని చెప్పనేసి అని మాట్లాడుతున్నారు. పిల్లలను జాగ్రత్తగా తీసుకెళ్లి ట్రైన్లో కానీ బస్సులో కానీ వాళ్ళని అక్కడ ఆడించుకొని తిరిగి జాగ్రత్తగా తల్లిదండ్రుల వద్దకు చేర్చుకున్నటువంటి ఈ వ్యాయామోపాధ్యాయులు ఎంత బాధ్యతగా ఉన్నారో ఆమెకు తెలియదా? తెలియకపోతే తెలుసుకోవాలి. ఇలాంటి దుర్భాషలు ఆడుతూ బాధ్యతగా వ్యవహరిస్తున్నటువంటి ఉపాధ్యాయుల పట్ల వ్యవహరిస్తున్న తీరుకు వ్యతిరేకంగా మేము ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. అలాగే ఒక అధికారి విజిట్ చేసినప్పుడు ఒక పాఠశాలలో కానీ ఒక ఉపాధ్యాయుని పట్ల కానీ వ్యవహరించాల తీరు ఎలా ఉండాలంటే, తప్పు జరిగినప్పుడు ఈ తప్పును సరిదిద్దుకోండి, ఉపాధ్యాయులను మీ తప్పును సరిదిద్దుకోండి, ఈ పాఠశాలలో ఈ లోటుపాట్లు ఉన్నాయి, ఈ సరి చేసుకోండి అని సలహాలు ఇవ్వాల్సిన ఒక ఈ జిల్లా విద్యాశాఖ అధికారి దుర్భాషలాడటము, తూ అని ఊయడము ఎంతవరకు సమంజసం అని చెప్పి అడుగుతున్నాము. అలాగే ఈ ఉద్యమాన్ని ఈ ట్రాన్స్ఫర్ అయ్యేంత వరకు కూడా ఈ మేడం గారు ట్రాన్స్ఫర్ అయ్యేంత వరకు కొనసాగిస్తామని ఈ ఐక్య వేదిక తరపు నుంచి మేము కోరుకుంటున్నాము. Thank you.